ఏరువాక పౌర్ణమి, దీన్నే జ్యేష్ఠ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. రైతులకు సంబంధించిన అతిపెద్ద పండుగ ఇది. తొలకరి మురిపంగా దున్నేందుకు సిద్ధంగా ఉన్న పంట పొలాల్ని శుద్ధి చేసుకుని సేద్యం మొదలుపెట్టే ఉత్సవాన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే అత్యాధునిక కాలంలో ఏరువాక పున్నమి కనుమరుగవటంతో ఈ పున్నమికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు నడుం బిగించారు. చింతకుంట రైతు సంక్షేమ భవనంలో ఏరువాక ఉత్సవం పేరుతో వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించగా పంచభూతాలు, గోమాత, ఎడ్లు, బండి, నాగళ్లకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు ఆధునిక వ్యవసాయ పరికరాలను ప్రదర్శించి వాటి పనితీరును రైతులకు వివరించారు. జ్యేష్ఠ పౌర్ణమి రైతులకు శ్రేష్టమైనదన్నారు. మన ఆదర్శ రైతు ఉత్పత్తి కంపెనీ ఎండి శంకరయ్య రైతుల పండుగ జరుపుకునే రోజన్నారు. ప్రతి రైతు తప్పనిసరిగా సేంద్రియ కూరగాయలు పండించాలని, అందుకే ప్రతి రైతుకు విత్తనాలను ఉచితంగా అందిస్తున్నామన్నారు. ఈ విత్తనాలను రసాయనిక ఎరువులతో కాకుండా సేంద్రియ ఎరువులతో పండించాలని పిలుపునిచ్చారు.
తమ తమ వ్యవసాయాలను ప్రారంభం చేసుకొని ఆనందంగా పండుగలు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి రోజు.
సెకండ్ ఇయర్ నుంచి కొంచెం అప్ అవుతుంది. ఫోర్ ఫైవ్ ఇయర్స్లో స్టేబుల్ అవుతుంది. నేను గతంలో siricilla లో డిఏఓ చేశాను లాస్ట్ ఎలక్షన్ వరుస అగ్రికల్చర్ విలేజ్ ట్రైనర్గా ఉండేవాడిని ఆ రోజు.
ఈరోజు రైతులు ఏం చేస్తారంటే తన యొక్క పశువులను అలంకరించుకుంటారు, అదేవిధంగా పరికరాలను పూజిస్తారు.
తర్వాత మొత్తం వెజిటబుల్స్ చేస్తాను.
ఆ పూజించేసి తమ వ్యవసాయాలను ప్రారంభం చేసుకునేటువంటి ఉన్నతోన్నతమైనటువంటి పండగ రైతులకు.
ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సిద్దిపేట దగ్గర ఒక మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్కి నాగ్పూర్ నుంచి వెళ్ళి లారీలు వస్తాయి.
అట్టి పండుగను మా యొక్క ఎఫ్పిఓ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ ఇవాళ రైతులందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేసే చేశాము.
ఆ నాగ్పూర్కి వీక్లీ థ్రైస్ మార్కెట్ అని జరుగుతుంది, అక్కడ వాటికి అమ్ముతారు. అట్లాగే కోడిముద్ద అని ఉంటుంది, మన నాంపల్లి దగ్గర కోడిముద్ద అని ఉంటుంది సార్.
ఉదయము పంచభూతముల పూజ అనేటువంటిది కార్యక్రమం చేశాము.
కోడిముద్దులో కూడా దాదాపుగా వెజిటబుల్స్, ఇంకా వేరే ఏ పంట లేదు, అన్ని రకాల వెజిటబుల్స్ పండిస్తారు కోడిముద్ద వాళ్ళు.
ఈ పంచభూతాలు అనేటువంటివి శాంతంగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది.
అక్కడి నుంచి వెళ్ళి ప్రతిరోజు karimnagar వస్తాయి, హైదరాబాద్కి వస్తాయి.
కాబట్టి నేల, నీరు, గాలి, ఆకాశము, భూమి వీటిని చక్కగా ఉండాలని ప్రాధేయపడుతూ రైతులందరి ద్వారా పూజా కార్యక్రమాన్ని నిర్వహించినాము.
తర్వాత ఇక్కడ ఈ పాపారావు గారని ఎక్స్ ఎమ్మెల్యే గారు siricilla, ఇప్పుడు స్పెన్సర్ ఉన్నారు కదా, దాని మీద అడ్వైజర్ ఉంటారు వారు. వారు.